Niharika coaching YouTube ఛానల్కు స్వాగతం. చిత్తడి నేలలు. ఒకటి, చిత్తడి నేలలు దినోత్సవం ఫిబ్రవరి రెండు. రెండు, భారత్లో ఉన్న మొత్తం రామ్సర్ సిటేస్ తొంభై ఆరు. మూడు, భారతదేశంలో అత్యధికంగా రామ్ రామ్సర్ సైట్స్ ఉన్న రాష్ట్రం తమిళనాడు ఇరవై. నాలుగు, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో రామ్సర్ సైట్స్ ఉన్నాయి? కొల్లేరు సరస్. ఐదు, రామ్సర్ కన్వెన్షన్ ఏర్పడటానికి గల కారణం చిత్తడి నేలలు సంరక్షణ కోసం. ఆరు, ఈ ఒప్పందం ఏర్పడిన సంవత్సరం రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పదిహేడు. ఇరాన్లోని రామ్సర్ అనే నగ నగరంలో సంతకం చేయబడినది. ఏడు, ఈ ఒప్పందం అమల్లోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఎనిమిది, భారత్ ఈ ఒప్పందంపై సంతకం చేసిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి ఒకటి.